ఇండస్ట్రీలో దగ్గుబాటి ఫ్యామిలీకి ఎంత గౌరవం, మర్యాద ఉందో అందరికీ తెలిసిందే. తగాదాలకు, కాంట్రవర్సీలకు దూరంగా ఉంటూ మంచి ఫ్యామిలీ అనిపించుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆ ఇంట సంబరాలు జరుగుతున్నట్టు సమాచారం. దగ్గుబాటి సురేష్ బాబు చిన్న కొడుకైన అభిరామ్ దగ్గుబాటి తండ్రయ్యాడు. అభిరామ్ భార్య ప్రత్యూష పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. దీంతో వీరి ఇంట సంతోషాలు వెదజల్లుతున్నాయి. అయితే అభిరామ్ లాస్ట్ ఇయర్ తమ దగ్గర బంధువైన ప్రత్యూష అనే అమ్మాయిని శ్రీలంకలో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక వివాహం అనంతరం వీరి రిసెప్షన్ను హైదరాబాద్లో గ్రాండ్గా జరిపించారు. అయితే రానా తర్వాతే అభిరామ్ పెళ్లి చేసుకున్నప్పటికీ తండ్రిగా మాత్రం ముందే ప్రమోషన్ పొందాడు. ఇక అభిరామ్ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తేజ డైరెక్షన్లో వచ్చిన అహింస అనే సినిమాతో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. కానీ హీరోగా అంతగా రాణించలేకపోయాడు. దీంతో సినిమాలకు గుడ్ బై చెప్పి ప్రస్తుతం కుటుంబానికి సంబంధించిన ఫుడ్ రెస్టారెంట్స్ను చూసుకుంటున్నాడని సమాచారం. ఇక అభిరామ్ అయితే శ్రీరెడ్డి ఇష్యూతో బాగా హైలైట్ అయ్యాడు. ఆయనపై పలు ఆరోపణలు కూడా చేసింది శ్రీరెడ్డి.